Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ Shiva. Icon star Allu Arjun recent గానే పుష్ప టూ సినిమాతో రీలోడెడ్ వర్షన్ రిలీజ్ చేసి, సో ఇంకా థియేటర్లో అంటే ఈ మధ్య కాలంలో సినిమాలన్నీ కూడాను ఒక థర్టీ డేస్ ఉంటే చాలు గొప్ప విషయం, ఓటీటీలోకి వచ్చేస్తాయి. అలాంటిది ఫిఫ్టీ ప్లస్ డేస్ కంప్లీట్ చేసుకున్నప్పటికీ ఇంకా థియేటర్లో సక్సెస్ఫుల్ గా అదే క్రౌడ్ మెయింటైన్ చేస్తున్నారు. సో ఈ క్రమంలో పుష్ప మీద ఎన్ని కాంట్రవర్సీలు ఉన్నా సరే సినిమా అయితే సక్సెస్ఫుల్ గా వెళ్తుంది. నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అల్లు అర్జున్ అంటే కేసు పడింది, బెయిల్ మీద బయటకు వచ్చారు. సో ఇప్పుడప్పుడే సినిమాలు చేయరేమో అనుకుంటే ఎంత వీలైతే త్వరగా సినిమాని స్టార్ట్ చేసే ఆలోచనలో ఉన్నారంట. సో జక్కనతో పాటు ప్రభాస్ గారు బాహుబలి కోసం ఫైవ్ ఇయర్స్ ఎట్లయితే స్పెండ్ చేశారో, సుకుమార్ తీసినటువంటి పుష్ప సినిమా కోసం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు కూడాను పార్ట్ వన్ పార్ట్ టూ కోసం ఫైవ్ ఇయర్స్ స్పెండ్ చేశారు. సో దీనివల్ల చాలా లాస్, చెప్పాలంటే ఆడియన్స్ కి చాలా దూరంగా ఉన్నారు. అందువల్లే నెక్స్ట్ చేయబోయేటటువంటి సినిమాలు ఎంత వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నారంట. సో ఈ క్రమంలో కానీ చూసుకున్నట్లయితే నెక్స్ట్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో ఒక మైథలాజికల్ మూవీని అయితే ప్లాన్ చేసుకుంటున్నారు. అండ్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కూడాను ఇది ఒక first pan Indian movie. So అందువల్ల స్క్రిప్ట్ పరంగా కూడాను చాలా పకడ్బందీగా ఉన్నారు. అండ్ ఇదే క్రమంలో ప్యారలల్ గా ఇంకో సినిమాను కూడా కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నారంట icon star Allu Arjun. So Trivikram Srinivas గారితో సినిమా చేస్తూ ప్యారలల్ గా సినిమా తీయాలంటే మరి ఏ డైరెక్టర్ తో చేయబోతున్నారనే క్వశ్చన్ రైజ్ అయినప్పుడు అందరి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆన్సర్ ఒకటే, అట్లీ. సో అట్లీ ఇప్పటికే కథ వినిపించడం, దానికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని మాడిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసి ముఖ్యంగా నార్త్ ఆడియన్స్ ని గ్రాబ్ చేసే విధంగా అయితే ఒక స్టోరీని తీసుకొచ్చారంట అట్లీ అల్లు అర్జున్ దగ్గరికి. సో ఈ స్టోరీని ప్యారలల్ గా షూటింగ్ కంప్లీట్ చేసే విధంగా ఆలోచనలో ఉన్నారు. లైక్ ప్రెసెంట్ మన ప్రభాస్ గారు ఎలాగైతే ఫౌజీ అండ్ రాజా సాబ్ ని ప్యారలల్ గా కంప్లీట్ చేస్తున్నారో లైక్ అదే వర్షన్ లోని కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నారంట. సో ప్రెసెంట్ ఏంటంటే బాలీవుడ్ డైరెక్టర్స్ పేర్లు వినిపిస్తున్నప్పటికీ నెక్స్ట్ మాత్రం అట్లీ ప్రాజెక్ట్ ని యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. ఇక దాని తర్వాత సందీప్ రెడ్డి వంగతో ప్రాజెక్ట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సందీప్ రెడ్డి వంగ కూడా స్పిరిట్ లో బిజీగా ఉన్నారు కాబట్టి. సో ఆఫ్టర్ that present అయితే కానీ చూసుకున్నట్లయితే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిది అట్లీ గారిది ఒకేసారి మూవీస్ ని రన్ చేసే ఆలోచనలో ఉన్నారంట. So one or two years లోపల రెండు సినిమాలు రిలీజ్ అయ్యే ఆలోచనలో గొప్పగా ప్లాన్ చేసుకున్నారని ప్రెసెంట్ టాక్. ఇక దీనికి సంబంధించి అఫీషియల్ గా మనకి అనౌన్స్మెంట్ రావాలంటే మనం ఫిబ్రవరి వరకు వెయిట్ చేయాల్సిందే. సో ప్రెసెంట్ వస్తున్నటువంటి టాక్ ఏంటంటే అల్లు అర్జున్ గారి అసిస్టెంట్స్ ఎవరైతే ఉంటారో, మేనేజర్స్ ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ దగ్గర నుంచి వినపడినటువంటి కొన్ని పదాలు అంటే రెండు మూవీస్ ని ప్యారలల్ గా చేస్తారని. బట్ అఫీషియల్ గా మనకి తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేసి చూడాల్సిందే. సో రాబోతున్నటువంటి ఈ రెండు డైరెక్టర్స్ మూవీస్ లో మీరు ఏ డైరెక్టర్ మూవీస్ ని చూడాలనుకుని ఇష్టపడుతున్నారు? ఎందుకంటే త్రివిక్రమ్ గారి మాటలు మనకు తెలుసు, అటువంటిదైనా మైథలాజికల్ గా కొంచెం హిస్టారికల్ పీరియాడికల్ డ్రామా తీయబోతున్నారు కదా. సో ఈ క్రమంలో గురూజీ గారి దగ్గర నుంచి అటువంటి ఒక సినిమాని ఎక్స్పెక్ట్ చేయడం అనేది నిజంగా గొప్ప వింత. ఎందుకంటే ఆయన సాధారణంగానే కొన్ని కొన్ని తీసినటువంటి నార్మల్ సినిమాస్ లోనే మైథలాజికల్ ఎక్కువ వాడతారు, ముఖ్యంగా రామాయణ మహాభారతాలు ఎక్కువగా వాడుతుంటారు. సో ఈ క్రమంలో ఆయన డైరెక్ట్ గా మైథలాజికల్ మీదే పడ్డారంటే సినిమా వేరే లెవెల్లో ఉండబోతుంది. అందులో పాన్ ఇండియన్ కాబట్టి సో అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాటిని కరెక్ట్ గా ఆచి తూచి అడిగే సినిమా తీసేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో నా ఓటు అయితే మాత్రం ఖచ్చితంగా అట్లీ గారికి కూడాను వంద వెయ్యి కోట్ల కలెక్షన్ ఉన్నప్పటికీ త్రివిక్రమ్ గారి మీద నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉందన్నమాట. అండ్ ఇప్పటికే మూడు హిట్లు ఇచ్చినటువంటి కాంబో అది. సో మీరు ఏ డైరెక్టర్ కాంబో కోసం వెయిట్ చేస్తున్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. And Pushpa two reloaded version చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దాని మీద మీ ఒపీనియన్ ఏంటి రెండు పార్ట్లకు సంబంధించి, అంటే పార్ట్ టూలో రిలీజ్ అయినటువంటి ఫస్ట్ వర్షన్ కి సెకండ్ వర్షన్ కి ఉన్నటువంటి డిఫరెన్సెస్ మీకు నిజంగా కొత్తగా అనిపించిందా లేదా అనే విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ అందరికీ వీడియోని షేర్ చేయడం మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. And don't forget to subscribe S A S T V. Thanks for watching.